హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో ఏంటంటే, వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా కొత్తగా చూసి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే బగారా రైస్ కీమా కర్రీ. చూడండి నేను ఎలా తయారు చేసుకుంటున్నాను ఏంటి చూడండి. నేనైతే పావు కేజీ తీసుకున్నాను. కీమా అయితే శుభ్రంగా కడిగేసుకుందాము. అందులో మన ఇంట్లో తయారు చేసుకున్న ఒక స్పూన్ మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ పసుపు, 2 స్పూన్లు పెరుగు, ఇవన్నీ వేసుకుని బాగా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు కట్ చేసుకోవడానికి వేరే బౌల్ తీసుకోవాలి. అందులో ఒక అర స్పూన్ ఉప్పు వేసుకోవాలి. మనం ఉల్లిపాయలు పచ్చిమిర్చి అందులో వేసుకుని కడిగేసుకోవాలి ఉప్పు వాటర్లోని. నేను చూపిస్తున్న విధానంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా.
స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, 3 పచ్చిమిర్చి వేసుకోవాలి. అందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని బాగా వేగనివ్వాలి.
చూడండి, ఉల్లిపాయ ముక్కలు దోరగా బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయ ఎంత బాగా వేగితే కూర అంత రుచి వస్తుంది. మనం కీమా పక్కన పెట్టుకున్నాం కదా మసాలా కలిపి, అది కూడా అందులో వేసేసుకోవాలి. చూడండి, కీమా వాటర్ కూడా పైకి తేలింది, ఆయిల్ కూడా పైకి తేలింది. ఆయిల్ పైకి తేలాక ఒక గ్లాస్ వాటర్ వేసేసుకోవాలి. చూడండి, కర్రీ కూడా ఉడుకుతుంది. అందులో మనం మటన్ మసాలా ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక స్పూన్ కస్తూరి మేతి కూడా వేసుకోవాలి. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే కొత్తిమీర కావాలంటే కొత్తిమీర, కస్తూరి మేతి కావాలంటే కస్తూరి మేతి కూడా వేసుకోవచ్చు. అంతే, కర్రీ రెడీ అయిపోయింది, పక్కన పెట్టుకుందాం. ఈలోగా మనం బగారా రైస్ అన్నాం కదా, బగారా రైస్ కూడా ప్రిపేర్ చేసుకుందాము. నేనైతే గ్లాసున్నర బియ్యం తీసుకున్నాను. అది బియ్యం శుభ్రం కడిగి పక్కన పెట్టుకుందాము. ఈలోగా మనం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్, బంగాళదుంప. చూడండి, నేను చూపిస్తున్న విధానంగా సైజ్ అయితే సరిపోతాయి బగారా రైస్ ముక్కలు. చూడండి వెజిటేబుల్స్. ఈలోగా మనం స్టవ్ వెలిగించి, మేము ఈరోజు అయితే కుక్కర్లో వండుతున్నాము. కుక్కర్ పెట్టుకోవాలి. చూడండి, అందులో కుక్కర్ కొంచెం కుక్కర్ ఒక్క నిమిషం వీటెక్కాక అందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మనం బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. జాంపత్రి, దాల్చిన చెక్క ఇవన్నీ ఉంటాయి కదండి, జీలకర్ర, వాము, సాజీరా అన్నీ వేసుకోవాలి. చూడండి, అందులో మనం అవి కొంచెం ఒక్క నిమిషం వేగాక మనం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాం కదా, వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. చూడండి, కొంచెం బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు కట్ట, బంగాళదుంప, క్యారెట్ అన్నీ వేగనిచ్చాక ఆయిల్ కూడా పైకి తేలింది. చూడండి, అందులో మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు టీ స్పూన్లు మన ఇంట్లో తయారు చేసుకున్న మసాలా, ఒక అర స్పూన్ కారం, ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూను పెరుగు వేసుకుని బాగా కలపనివ్వాలి. కలపండి, ఒక 5 నిమిషాలు అలా కలపండి.
అందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి.
వేసుకుని ఒక 5 నిమిషాలు అలాగా కలపండి. మనం బియ్యం కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను. వాటర్ వంపేసి ఓన్లీ బియ్యం మట్టుకు వెయ్యండి. చూడండి, బియ్యం వేసి ఒక్క నిమిషం అలాగ మగ్గనివ్వండి. గ్లాసున్నర బియ్యానికి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. చూడండి, నేనైతే 2 గ్లాసులు వాటర్ వేసుకున్నాను. అందులో కొంచెం తిప్పని వాటర్ వేసాక మరీ ఎక్కువ తిప్పొద్దు, నిమ్మరసం పిండుకుంటే బాగుంటుంది. నిమ్మరసం సగం పేడైతే సరిపోతుంది. బిర్యానీలో నిమ్మరసం పిండుకుంటే బాగుంటుంది రసం. చూడండి, నిమ్మరసం పిండేసాక నేను కుక్కర్ మూత పెట్టేసి విజిల్ కూడా పెట్టేశాను. 2 విజిల్స్ రానిచ్చాను, సరిపోతే 2 విజిల్స్ అయితే. చూడండి, బిర్యానీ రెడీ అయిపోయింది. నేనైతే ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను. మీరు ఇంట్లో ఎలా తయారు చేసుకుంటారు ఏంటి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి.
ఇంతవరకు వీడియో చూసే ఉంటారు కాబట్టి లైక్ కొట్టారా అనుకుంటున్నాను. Super super.